పిఠాపురం పట్టణం కోటగుమ్మం సెంటర్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో అతి పవిత్రమైన కార్తీక మాసంలో అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ప్రీత్యర్థం కోటిలింగార్చన, కోటి బిల్వార్చన, శ్రీ రుద్రయాగ శత చండీయాగ కోటి కుంకుమార్చనలు ఈ నెల మూడో తేదీ నుండి సోమవారం వరకు ప్రతిరోజు ద్విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిరోజు శ్రీ లక్ష్మీ గణపతి పూజ, మహాన్యాస పారాయణ, సహస్ర లింగార్చన, చండీ సప్తశతి పారాయణ, కాశీ విశ్వేశ్వర స్వామి వారికి పది లక్షల బిల్వార్చన, అన్నపూర్ణదేవికి లక్ష కుంకుమార్చనలు, రుద్రపారాయణ, మృత్యుంజయ రుద్రహోమం, చండీ హోమం, కుమారి పూజ, సుహాసిని పూజ మొదలగు కార్యక్రమాలు జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమాలకు పదిహేను వందల ఒక్క రూపాయి చెల్లించి పాల్గొనవచ్చునని, అలాగే పదకొండు వేల నూట పదకొండు రూపాయలు చెల్లించి సర్వసేవదారులుగా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చునని ద్విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ తెలిపారు.
పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రాబోయే కార్తీక మాసంలో అతి పవిత్రమైనటువంటి ఈ క్షేత్రంలో, అతి పవిత్రమని ఎందుకు చెప్తున్నానంటే, ఈ క్షేత్రంలో సాక్షాత్తు కుక్కుటేశ్వర స్వామిగా స్వయంభూగా వెలిశాడు పరమేశ్వరుడు. అమ్మవారి పీఠభాగం పడినటువంటి పదవ పీఠం పురుహూతిక, పీఠాయాం పురుహూతిక అనే శక్తి పీఠాల్లో పదవ పీఠం మంది. తర్వాత సాక్షాత్తు దత్తాత్రేయుడు ఇక్కడ అవతరించినటువంటి క్షేత్రం పంచమాధవ క్షేత్రాల్లో కుంతి మాధవ క్షేత్రం. అలాగే గయాసురుడి పాదాలు పడి ఎక్కడెక్కడి నుంచో తీర్థశ్రాద్ధాలు చేసుకోవడానికి వస్తున్నటువంటి అతి పవిత్రమైనటువంటి క్షేత్రం. ఇన్ని రకాలుగా పవిత్రమైన క్షేత్రం ఎక్కడా కూడా లేదు. ఒక కాశీతోటి సమానం ఇది, దక్షిణ కాశీ అని చెప్పబడుతుంది. ఇక్కడ కార్తీక మాసంలో గత ముప్పై సంవత్సరాల క్రితం మహాలింగార్చన మాసదీక్షగా కార్తీక మాసం నెల రోజులు ఇదే స్టేజ్ మీద చేశాను నేను. ఆ తర్వాత పదకొండు సంవత్సరాలు చేసి రుద్రయాగం చేయడం జరిగింది ఇక్కడే. తర్వాత కొంతకాలం నా పనుల వల్ల మానేయడం జరిగింది. మధ్యకాలంలో మళ్ళీ ఒక కోరిక ఒకటి కలిగింది నాకు, కోటి లింగార్చన చేయాలి ఈ క్షేత్రంలో, ఎప్పుడో జరగనటువంటిది కోటి లింగార్చన. ఏమిటంటే ఇక్కడ పక్కన ఫోటోలో చూపబడుతోంది సహస్ర లింగార్చన, పదకొండు వందల పదహారు లింగాలతోటి సహస్రలింగార్చనని శివరహస్య ప్రోక్తమైన కైలాస యంత్ర ప్రస్తారం. ఇది సామాన్యమైన విషయం కాదండి. అందులో అదే విధానంగా మనం వెయ్యి నూట పదహారు కలశాల యందు రుద్రాక్షలు, నవధాన్యాలు. ఈ నవధాన్యాలు దేనికంటే మన మానవ మనుగడకి ఎంతో ఉపయోగపడేవి, అన్ని ఉత్పత్తులు కావాలని చెప్పేసి నవధాన్యాలు కూడా ఆ కలశాల యందు ఉంచి ఆవాహన చేసి షోడశావరణ అంటే కైలాసంలో శివుడి దగ్గర ఎంతమంది పరివారం ఉంటారో అంతమంది పరివారాన్ని కూడా ఇక్కడ ఆవాహన చేసి వారికి పదహారు రకాల ఆవరణలో పూజ చేసి వాటన్నిటికీ కలిపి పదకొండు రుద్రాలతోటి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పండ్ల రసాలు, విభూది, గంధం, సెంటు, లవండర్ ఇలాగా పదకొండు రకాల ద్రవ్యాలతోటి అభిషేకం చేయడం జరుగుతుంది. ఒకరు కాదు, పదకొండు మంది రుద్ర సంఖ్యతోటి. అంటే ఒక రోజు కార్యక్రమంలో పదకొండు ఇంటూ పదకొండు నూట ఇరవై ఒక్క అభిషేకాలు జరుగుతాయి. ఇలాగా కోటి లింగార్చన పది రోజుల్లో పూర్తవుతుంది. ఎప్పుడు ఇది ప్రారంభమయ్యా అంటే కార్తీక శుద్ధ విధియ ఇరవై మూడో తేదీ సంకల్పం జరిగి ఇరవై నాలుగో తేదీ శుక్రవారం నుంచి ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి.